Welcome to D Y news.
మట్టి వినాయక విగ్రహాలు వాడండి, ఎంతో శ్రేయస్కరం. annamayya జిల్లా చిట్వేలు మండలం స్థానిక పరిధిలోని ఎగువపల్లె అనే గ్రామంలోని మట్టి వినాయకుడు విగ్రహాలు తయారు చేసే కుటీర పరిశ్రమ దారుడు సుబ్రహ్మణ్యం గత పది సంవత్సరాల నుండి తన వృత్తిని నమ్ముకుని మట్టి విగ్రహాలను తయారు చేస్తూ ఉంటాను. అలాగే జర్నలిస్టుగా పనిచేస్తూ తన సహధర్మంతో కాపాడుకుంటూ తన వృత్తిని నమ్ముకొని ఈ మట్టి విగ్రహాలు గల ఆరు నెలల నుండి విగ్రహాలను తయారు చేస్తూ నియోజకవర్గంలోని ప్రతి మండలం నందు షాపు వారి డెలివరీ చేస్తూ జీవనం కొనసాగిస్తుంటారు. తాను మాట్లాడుతూ మట్టితో చేసిన పాత్రలు ఎంతో శ్రేయస్కరం. పాత పాత తరం వాళ్ళు అంతయు మట్టితో చేసిన పాత్రలు వాడుతూ పుష్కలంగా జీవనం సాగిస్తూ ఎటువంటి అనారోగ్యాలకు లోను కాకుండా ఉన్నారు. ఇప్పుడు రకరకాల ఇత్తడి, స్టీల్, పంచలోహాలతో చేసిన వాటిని వాడటం వల్ల రకరకాల జబ్బులు కొని తెచ్చుకుంటున్నారని ప్రతి ఒక్కరూ మట్టితో చేసిన పాత్రలు వాడాలని మనవి చేస్తున్నారు. ఇప్పుడు కులవృత్తి వాళ్ళు కనుమరుగవుతున్నారు. ఎందుచేతనగా దీనికి గత ప్రభుత్వాలు గవర్నమెంట్ వారు సబ్సిడీ రుణం పొందలేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కులవృత్తి వాళ్ళు ఎన్నిసార్లు గవర్నమెంట్కు మొరపెట్టుకున్నా లాభం లేకుండా పోయింది. కనుక ఇలాంటి వృత్తి వారిని కనుమరుగవ్వకుండా కాపాడాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాను. గత ప్రభుత్వాలు ఎన్నడూ కుమ్మరి కులస్తులను ఆదుకున్న పాపాన పోలేదు. కనుక ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుమ్మరి కులస్తులను ఆదుకుంటారని మనవి చేసుకుంటున్నా. కనుక ప్రతి ఒక్కరూ మట్టి పాత్రలు వాడాలని కోరుకుంటున్నా.
ఎన్ని వరకు ఇంకా చాలే బా మళ్ళీ కూడా బయట నా ఫ్యాన్స్ ఉండాలి, చూడకూడదు.
డెమోక్రసీ న్యూస్కు స్వాగతం. నేను డెమోక్రసీ న్యూస్ రిపోర్టర్ని. ఈ చిట్వేల్ మండలంలో మారుమూల ప్రాంతమైన ఎగవపల్లి అనే గ్రామంలో నేను జర్నలిస్ట్ అనే అతన్ని ఈ కుటీర పరిశ్రమ వినాయకుల విగ్రహాలు మట్టి మట్టితో తయారు చేసినటువంటివి చాలా శ్రేయస్కరమని నా స్వహాతో అటు జర్నలిస్టుగా ఇటు నా కుటీర పరిశ్రమ నేను నా పిల్లలతో ఈ జీవనం సాగిస్తూ కొనసాగిస్తున్నాను. ఇది ఆరు గత ఆరు నెలల నుంచి మట్టితో తయారు చేసి ఈరోజు బొమ్మలన్నీ తయారైనాయి. వ్యాపారస్తులు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారు. ఎప్పటికి కూడా మట్టి బొమ్మలు అనేది శ్రేయస్కరము. పెద్ద పెద్ద బొమ్మలు అనేటివి, ప్లాస్టర్ అనేటివి వాతావరణ కాలుష్యానికి చాలా ప్రమాదకరమైనటి. కానీ చిన్న బొమ్మలు అనేటివి ప్రతి ఒక్కరూ మట్టితో తయారు చేసిన బొమ్మల్ని తీసుకోవాలని ఈరోజు ఈ నెపంతో ఇక్కడ నేను తయారు చేస్తున్న బొమ్మలు నా యొక్క కుటుంబం సభ్యులతో నేను కలిసి ఈ బొమ్మలని తయారు చేస్తున్నాను. అచ్చమైన మట్టితో తయారు చేసిన బొమ్మలను ఇదిగో ఇది ఈ ఇటు మట్టి తయారు చేసిన బొమ్మలన్నీ ప్రజలందరూ వాడాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క చేయాలంటే నేను ఈ వృత్తిని దాదాపు పది సంవత్సరాల నుంచి నేర్చుకున్నాను. ప్లస్ మోల్డింగ్ ప్లస్ తయారు చేసి ప్రజలకు వ్యాపారస్తులకు అందిస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ ఈ మట్టి బొమ్మనే వాడుకోవాలని, మీకు ఎవరికైనా మట్టి బొమ్మలు దేవుని తరపున చే పంచాలనుకుంటే నన్ను సంప్రదిస్తే నేను మీకు తగిన రేటుకు మట్టి బొమ్మలు ఇవ్వగలను. కాబట్టి ఇక్కడ రకరకాలైన రంగులతో తయారు చేసిన మట్టి బొమ్మల్ని ఇక్కడ తయారు చేస్తున్నాను. చూడండి ఒకసారి ఎన్ని బొమ్మలు తయారు చేస్తాను. దాదాపు ఆరు నెలల నుంచి తయారు చేస్తున్నాను. చిన్న సైజు నాణ్యం కాడించి పెద్ద సైజు ఒకటిన్నర వరకు చేస్తా వచ్చినాను. పోతే నేను ఇంతకు ముందు కరోనాక ముందు పెద్ద బొమ్మలు పేపర్తో తయారు చేసి అందరికీ ఈ నియోజకవర్గంలో సప్లై చేస్తున్నాను. కరోనా టైంలో కొన్ని కష్టకాలాల్లో నేను చేయలేక ఇప్పుడు చిన్న బొమ్మలే తయారు చేస్తున్నాను. కాబట్టి దీనికి గవర్నమెంట్ వారు ఇంత ముందున్న గవర్నమెంట్ ఏనాడు ఇలాంటి కుటీర పరిశ్రమ వాళ్ళను ఆదుకున్న నాదులు లేరు. కాబట్టి గత ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కుటీర పరిశ్రమల వాళ్ళను అన్ని విధాల ఆదుకొని సహాయపడతారని ఇప్పుడున్న మన చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను. ఇలాంటి పరిశ్రమలు ఎక్కడికో పోయి కలకత్తాకు పోయి మట్టి బొమ్మలు తెచ్చుకునే దానికంటే ఇక్కడే తయారు చేసి ఇక్కడే ఇక్కడ మన నియోజకవర్గంలోని మన ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సప్లై చేస్తానని నేను తెలియజేస్తున్నాను. ఎలాంటి బొమ్మనైనా తయారు చేసి ఇక్కడ నేను ఇస్తున్నాను కాబట్టి మీరందరూ సహకరించి మట్టి బొమ్మలు తయారు చేయాలను తీసుకోవాలని కోరుచున్నాను. గవర్నమెంటు ఇలాంటి కుల వృత్తులు చేసే వాళ్ళను ఆదుకొని గవర్నమెంట్ ఇకనైనా ఈ వృత్తి వైపు చేసుకునే వాళ్ళు నానాటికి తక్కువైపోతున్నారు. ఎప్పుడూ కూడా మట్టి పాత్రలతో తిని జీవన పుష్కలంగా ఆరోగ్యంగా జబ్బులు రాకుండా ఉన్నాయి. ఇప్పుడేంటంటే రకరకాలైన లోహాలతో తయారు చేసినటివి ఇత్తడి అంట, స్టీల్ అంట, ఇలాంటి రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. కానీ మట్టితో శ్రేయస్కరం. ఎన్ని రోజులు చేసినా మట్టిలో భోజనం ఎంతో ఆహ్లాదం బాగుంటుందని ఇలాంటి వృత్తి వాళ్ళు చాలా మంది ఈ దేశంలో ఉన్నారు. ఈ నా నాశనం కాకుండా దీనిని ప్రభుత్వం వారు గుర్తించి కుల వృత్తి అటువంటి కుటీర పరిశ్రమల వాళ్ళందరినీ ఒక తాటికి తీస్తే తెచ్చుకొస్తే బాగుంటుందని మన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇకనైనా చేస్తారని తెలియజేసుకుంటున్నాం.